ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల పదవ తేదీ సద్గురుముత్రుల పద్మములకు మన్నో సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రత్యక్ష ప్రసారం చూస్తూ ఉన్నాను ఇప్పుడు రాత్రి హార్య జరుగుతూ ఉన్నది ृदया काशिता गिरा हृदया का शिता गिरा मना चेस मन कर शारम सुखे निरा कर पाक चिन्मय है सुख राम गायन कविराय का

మిత్రులారా మరొకసారి బాబా చరణాలకు శిరస్సు నమస్కరిస్తూ మనందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను శ్రీగురు చరణం శరణం శరణం జో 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 సాయి జో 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 సాయి